Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలపై ప్రత్యేకంగా దృష్టి పెడుతుంది తెలంగాణ పీసీసీ. సో గత ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రాకపోవడంతో వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్స్లోనైనా సత్తా చాటాలన్న టార్గెట్ పెట్టుకుని వర్కౌట్ చేస్తున్నట్టు సమాచారం. లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా గెలుస్తామని బల్ల గుద్ది చెప్పిన ఆదిలాబాద్ ఎంపీ సీటు ఓడిపోవడంతో చాలా రోజుల పాటు ఇన్ఛార్జ్ మంత్రి సైతం జిల్లాకు రాలేదు. అంత షాక్ ఇచ్చాట ఆ రిజల్ట్స్. దాని నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటూ పార్టీ పటిష్టతను ఆదివాసీలు అవసరం అని గుర్తించారట Congress పెద్దలు. అందులో భాగంగానే ఆదివాసీ హక్కుల ఉద్యమాలకు సారథ్యం వహించిన నాటి నేతలపై కన్నేసినట్టు తెలుస్తుంది. మాజీ ఎంపీ సోయం బాపురావును చేర్చుకోవడంలో అందులో భాగమేనంటున్నారు. తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగి బీజేపీ తరఫున ఒకసారి ఎంపీ అయ్యి గత ఎన్నికల్లో బోధ్ అసెంబ్లీ సీటుకు పోటీ చేసి ఓడిపోయిన సోయం కాషాయ పార్టీకి బాయ్ బాయ్ చెప్పేసి Congress కండువా కప్పుకున్నారు. ఓటమి తర్వాత కొన్నాళ్లు రాజకీయాలకు దూరంగా ఉన్న బాపురావు ఆ తర్వాత తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి సైతం తప్పుకున్నారు ఆయన. ఇక ఆయన సైలెంట్ అయిపోయారు అనుకుంటున్న టైంలో సడన్గా Congress ఆఫీస్లో కనిపించారు మాజీ ఎంపీ. వాస్తవానికి సోయం బాపురావు ఎప్పుడో Congress పార్టీలో చేర చేరతారన్న ప్రచారం కూడా జరిగింది. కానీ ఇప్పుడు ఆ పార్టీ అధిష్టానం గట్టిగా వర్కౌట్ చేయడంతో మారిపోయారని అంటున్నారు. ఆయనతో పాటు బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు సైతం హస్తంగోటికి చేరిపోయారు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్వయంగా వీళ్ళని పార్టీలోకి ఆహ్వానించారు. ఉమ్మడి జిల్లాలో ఆదివాసీల ఓట్లు ఎక్కువ. సో పైగా ఎస్టీ ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యూన్సీలు ఐదు ఉన్నాయి. సో మరో ఐదు జనరల్ సెగ్మెంట్స్ ఉన్నా అన్నింటిలో ఆదివాసీల ఓట్లే చాలా కీలకం. ఈ విషయంలో కాస్త ఆలస్యంగా రిలీజ్ అయిన Congress పెద్దలు రేపటి స్థానిక ఎన్నికల కోసం ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారు. సో సోయం ఆత్రం రాక ఆదివాసీ వర్గాలను తమ వైపు తిప్పుకోవడానికి బాగా ఉపయోగపడుతుందని పార్టీ పెద్దలు లెక్కలేసుకుంటున్నారు. ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించాలనే ఉద్యమానికి సారథ్యం వహించారు సోయం బాపురావు. ఈ సమయంలో హక్కుల ఉద్యమంలో కలిసి పనిచేశారు ఆత్రం సక్కు. అయితే బీజేపీలో కొనసాగిన కాలంలో క్రమంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితికి దూరం అవుతూ వచ్చారు సోయం. తుడుం దెబ్బ సైతం వివిధ కారణాలతో కునారిల్లుతోంది. అయితే ఉద్యమ నేత ఎవరంటే సోయం బాపురావేనన్న ఫీలింగ్ ఇప్పటికీ ఆదివాసీలు అలాగే ఉంటుందని అంటున్నారు. సో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, ఇంకా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, గత ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన ఆత్రం సుగుణ ఆదివాసీలే. కానీ ఇప్పుడు సోయం బాపురావు ఆత్రం సక్కుల చేరికతో జిల్లాలోని ఆదివాసీలు ముఖ్యులందరినీ ఒక తాటి మీదకి తెచ్చినట్టు అవుతుందని, స్థానిక ఎన్నికల్లో సత్తా చూపించవచ్చని Congress పెద్దలు లెక్కలేస్తున్నారు. సో జిల్లాలో ఆదివాసీల నాయకత్వం బలంగా లేకపోవడం, క్యాడర్కి దిశానిర్దేశం చేయగల సత్తా ఉన్న వాళ్ళ లోపం వల్లే లోక్సభ సీటు గెలవలేకపోయామన్నది Congress ముఖ్యుల ఆలోచనగా చెప్పుకుంటున్నారు. అందుకే స్థానిక సంస్థల ఎన్నికల నాటికి ఆ లోపాలన్నింటినీ సరిదిద్దాలనుకుంటున్నారు. ఐక్యత లోపించడం, క్షేత్రస్థాయిలో సరిగా పనిచేయలేకపోవడం వల్లనే సీటు కోల్పోయామనే బాధ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కకు సైతం ఉందంట. సో మళ్ళీ అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే కీలక నేతలను చేర్చుకోవాలనే నిర్ణయంలో భాగంగానే ఇద్దరికి లైన్ క్లియర్ ప్రచారం జరుగుతుంది. వీరితో పాటు ఉమ్మడి జిల్లాలో వివిధ పార్టీల్లో కీలకంగా ఉన్న ఆదివాసీ నాయకుల మీద కూడా దృష్టి పెట్టింది Congress అధిష్టానం. వీళ్ల రాకతో పార్టీకి ఊపు వస్తుందా లేక పాత నాయకులు నారాజు అవుతారా అన్నది చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag you.